పోలీసు వాళ్ళు కొడతారు, వాళ్ళు కొడతారు, వీళ్ళు పెడతారు, ఫైన్ చేస్తారు. మాకు ముందు పోవాలంటే రోడ్డు వెడల్పు కావాలి. ఇంకో విషయం ఏమంటే, ఏంటంటే డైనమిట్ ఒక ఆయన వచ్చిందా మన ట్రాఫిక్ లో, ఆయన ఇక్కడ పోయే పోయేటప్పుడు వచ్చే ట్రాఫిక్ అవుతుందని మొత్తం డివైడర్ వేసినారు. ఏసీ ఎక్కడ పెట్టినాడు? చంద్రస్తా పెట్టినారు. ఇప్పుడు చంద్రమ్మ లోపల ఏంటంటే వాళ్ళు ట్రాఫిక్ చేసి ఎక్కడ పెట్టినారు? మెయిన్ హాస్పిటల్లో పెట్టినారు. ఒక వెహికల్ వచ్చినా, ఒక లారీ వచ్చినా, ఒక కార్ వచ్చినా మేము తిరగాలంటే ఎంత కష్టమవుతుంది. ఒక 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 ఆటోకి ఈజీగా యాభై రూపాయలు డీజిల్ నష్టం డైలీ. ఈజీగా ఒక వెయ్యి ఆటోలు అనుకున్నా కూడా డైలీ యాభై వేలు నష్టం మాకు. అది ఒక సమస్యను తీరిస్తే, అదే విధంగా మాకు రోడ్లు కొంచెం వెడల్పు చేసి ఆటో స్టాండ్లు పెడితే ఆటో స్టాండ్లో మేము పెట్టించుకోవడానికి, పోవడానికి, దింపడానికి అన్ని విధాలుగా మాకు కూడా అనుకూలంగా ఉంటుంది. ఇంకో విషయం ఏమంటే కర్నూలు వరకు పోవాలని చెప్తున్నారు. అదే విధంగా మాకు ఒక సమస్య ఉంది. పాసింగ్ చేసుకుంటే కర్నూలు పాసింగ్ పోవాలి. మేము ఆదోని పెట్టి మేము ఏదైనా పాసింగ్ చేసుకోగలం, ఇక్కడ చేసుకోలేకపోతాం. మాకు పోయి రావడానికి రెండు వేలు ఖర్చు అవుతుంది. ఆ సమస్యను కొంచెం ఆలోచించండి సార్.
కర్నూలులోనే ఉంది సార్. ఇంకా మనకు ఆదోనికి రాలేదు. ఆదోనికి అప్డేట్ అయితే ఆదోనికి ఇస్తారు.
ఎన్ని రోజులు ఇస్తారమ్మా?
గవర్నమెంట్ అప్రూవల్ కావాలి సార్.
నేను అందుకు రాజధాని వద్దంటున్నాను నేను. అంటే ఆదోని పెట్టుకోమంటాను. అప్పుడు మిషన్ నా దగ్గరే వస్తుంది. నాకు కాదమ్మా, ఓ ఊహించండి అమ్మా, ఒక ఇరవై ఇరవై ఐదు వేల ఆటోలు ఉంటాయి.
ఆటోలే కావాలని చెప్పారు సార్.
ఇరవై ఐదు వేల ఆటోలు కర్నూలు పోయి చేసుకురావాలంటే ఎంత ఖర్చు, ఎంత ఆలోచన చేయాలి. తిప్పేస్తే అయిపోయాయి కదా
సార్. కంప్లీట్ సెటప్ ఉంటుంది సార్. సెటప్ మూవ్ చేయడానికి కాదు సార్.
ఆ సెటప్. వేలాది తీసుకెళ్ళడం సాధ్యం కాదు, అక్కడికి వెళ్ళి రావడం ఖర్చుతో కూడుకుంది అన్నారు. ఇక్కడ ఉన్న డిమాండ్ మిగతా ఈ పక్కన నియోజకవర్గాల్లో ఉంటది కాబట్టి దాన్ని సీరియస్ గా తీసుకుని ఆ వర్కౌట్ చేసి నాకు అప్డేట్ చేయండి.